కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం సుంకరపాలెం జంక్షన్ ప్రధాన కూడలిలో నేషనల్ హైవే వారు నిర్మించిన డ్రైనేజీ నుండి పొర్లిన మురికి నీరు రోడ్డుపైకి చేరి దుర్వాసన వెదజల్లుతూ ప్రమాదాలు గురి అవుతున్నప్పటికీ పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేకపోవడంతో శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం అధ్యక్షులు నామా గోపాలకృష్ణ ఆధ్వర్యంలో వర్తకులు, వివిధ కళాశాలల విద్యార్థులు పెద్ద ఎత్తున యానాం ద్రాక్షారామం రోడ్డుపై బైఠాయించి నినాదాలు గుప్పించారు. పలువురు మాట్లాడుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన రోడ్డుకు ఇరువైపులా నిర్మించిన డ్రైనేజీ వ్యవస్థ సరిలేకపోవడంతో వర్షపు నీరు వెళ్లే మార్గం లేకపోవడంతో పొంగి పొర్లి రోడ్డుపై రావడంతో దుర్వాసన వెలువడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం వేలాది వాహనాలు ప్రయాణికులతో కిటకిటలాడే జంక్షన్ కావడంతో ఇబ్బందులు గురి అవుతున్నారంటూ వ్యాపారులు, విద్యార్థులు తమ ఇబ్బందులు తెలిపారు. ఎక్కడైనా అధికారులు స్పందించి తగు చర్యలు చేపట్టకపోతే హైవే రోడ్డుపై నిరసనకు దిగుతామంటూ అధికారులను హెచ్చరించారు. నిరసన సెగతో పలు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కార్యక్రమంలో బైపాస్ వర్తకులు, విద్యార్థులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజీ సమస్యను వెంటనే, డ్రైనేజీ సమస్య. We want! We want! We want! We want! We want! We want! Drainage సమస్యను వెంటనే, డ్రైనేజీ సమస్యను వెంటనే, డ్రైనేజీ సమస్యను వెంటనే, తక్షణమే చర్యలు, తక్షణమే చర్యలు, తక్షణమే చర్యలు. డ్రైనేజీ సమస్య వెంటనే, డ్రైనేజీ సమస్య వెంటనే, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని, డ్రైనేజీ సమస్య వెంటనే, డ్రైనేజీ సమస్య వెంటనే, తక్షణమే చర్యలు, తక్షణమే చర్యలు, తక్షణమే చర్యలు.
అందరికీ నమస్కారం. యానం రెండు వేల రెండు వందల పదహారు బైపాస్ ఆనుకుని ఉన్నటువంటి యానం భవనాలు, అలాగే ఇల్లులు, షాపులు ఏవైతే ఉన్నాయో మరి ఆ వాళ్ళు వాడుకున్న వాటర్ అంతా కలిసి వాటర్ అంతా కూడా ఈ హైవే హైవేకి సంబంధించిన డ్రైనేజీ డ్రైనేజీ ద్వారా ఈ తాళ్ళరేవు మండలం సుంకరపాలెం బైపాస్ జంక్షన్ నాలుగు నాలుగు కూడల జంక్షన్ ఇది. ఇది నిత్యం రద్దీగా ఉండే జంక్షన్. ఇటు ద్రా ఒక ద్రాక్షారం కానీ కాకినాడ, అమలాపురం, యానం ఈ నాలుగు కూడల జంక్షన్ ఇది. చాలా ముఖ్యమైన జంక్షన్. ఈ జంక్షన్ లో మరి ఆ కుళ్ళిన నీరు మరి ఇక్కడ పైకి వచ్చి కరెక్ట్గా ఈ జంక్షన్ లో పైకి వచ్చి ఇది షాపులు గుండా రోడ్డు అంతా చల్లా చెదిరై మరి ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఈ వాటర్ వల్ల మరి వాహనదారులు తరచూ పదే పదే పడుతూ మరి అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. జంక్షన్ కావడం వల్ల మరి బస్సు, ఆటో ఎక్కి మరి ఇక్కడ ప్రయాణం చేసే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మరి సుంకరపాలెంలో అనేక మరి కాలేజీలు కానీ మరి స్కూళ్ళు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల విద్యార్థులంతా కూడా మరి వాళ్ళు కూడా ఇక్కడ ప్రయాణం చేస్తూ చాలా మంది జారి పడుతున్నారు. అలాగే ఇక్కడ మరి ఆటోల మీద, బస్సుల మీద వెళ్ళే విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పైన ఇప్పటి వరకు మేము ఇన్ని ఇన్ని విధాలుగా కంప్లైంట్ చేసినా హైవే వారికి, పంచాయతీ వారికి, అలాగే స్పందనలను కూడా కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి ఫలితం లేదు.
నమస్కారం. ఇక్కడ రవి జూనియర్ కాలేజ్ నుంచి చదువుతున్నాం, సెకండ్ ఇయర్. ఇక్కడికి వస్తున్నాం కానీ రోడ్స్ చాలా ప్రాబ్లమ్ గా ఉంది మాకు. స్మెల్ అది చాలా వస్తుంది. కొంచెం మీరు కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోండి కొంచెం.
జిల్లా తాళ్ళరేవు మండలం బైపాస్ జంక్షన్ ఇది, నాలుగు కూడల్లో ప్రదేశం ఇది. ఇక్కడ సమస్య ఏంటంటే drainage water flow. Water flow అనే దానికన్నా ఇక్కడ కుళ్ళిన చెత్త నీరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ హైవే వారు ఎన్హెచ్ టూ వన్ సిక్స్ వారు హైవే పక్కనే డ్రైనేజీలు నిర్మించడం జరిగింది. అయితే ఆ డ్రైనేజీల నిర్మాణం ఆ పనితీరు అసలు బాగోపోవటం వల్ల డ్రైనేజీలో ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవటం, చెత్త నిలిచిపోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ డ్రైనేజు ఉత్తర దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి ప్రవాహం వెళ్ళాలని వీళ్ళు ఎన్హెచ్ వారు చెప్పారు మాకు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ ఉత్తరం వైపు హైట్ అవటం వల్ల ఎక్కడ నీరు అక్కడ ఇక్కడ ఆగిపోవడం జరుగుతుంది. ఇంకో ముఖ్య కారణం ఏంటంటే హైవే పనులు చేపట్టినప్పుడు హైవే ఈ డ్రైనేజ్ లోపల మట్టి తీసినప్పుడు ఎక్కడికక్కడ గుంటల కింద వదిలేశారు. ఆ మట్టి తీసి బయట పాడేయాలి యాక్చువల్గా. అది పాడేయకుండా ఎక్కడికక్కడ గుంటలో లోపల ఉండిపోవటం వల్ల ఈ వాటర్ ఫ్లో ఎక్కడికి వెళ్ళ వెళ్ళకుండా అక్కడే నిలిచిపోతుంది. ఇక్కడ నుంచి మన ఇక్కడ పక్కనే ఉన్న దాబా దగ్గర నుంచి మనకి ఇటువైపు బ్రాందీ షాపుల దాకా కూడా ఇది పల్ల పల్ల ప్రదేశం కాబట్టి ఇక్కడ వాటర్ అంతా ఇక్కడ స్టక్ అయిపోయి ఉండిపోయి చెత్త వాటర్ కూడా ఇక్కడ కుళ్ళిపోయి ఎన్నాళ్ళ నుంచో ఇక్కడ నిలవ ఉండిపోయి ఇవాళ వాటర్ ఫ్లో అయిపోయి ఎన్నాళ్ళ నుంచో ఇక్కడ ఈ జంక్షన్ లో ఇక్కడ వాటర్ ఫ్లో బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ ఫ్లో ఈ చెత్తను కుళ్ళి నీరు వల్ల దుర్వాసన అధికంగా రావటం, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ప్రయాణికులు కానీ విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఈ వాటర్ ఫ్లో రావటం వల్ల అనేక ప్రమాదాలకు గురవుతున్నాయి. ప్రతిరోజు కూడా నాలుగు నుంచి ఐదుగురు పడిపోతూనే ద్విచక్ర వాహనాల మీద ఉంటున్నారు. అయితే వాళ్ళకి దెబ్బలు గాయాలు తగలటం, మళ్ళీ మేము వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళటం ఇలాగే జరుగుతుంది. ఎన్నాళ్ళ నుంచో ఇది నాలుగైదు నెలల నుంచి కూడా ఈ విధంగానే ఉంది. హైవే వారికి కూడా మేము గతంలో కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ వర్షం వస్తే గనక ఈ ప్రాంతం అంతా ఇంకా మినీ కాలువలోగానే ఇక్కడ ఉంటాయి. దీన్ని ఎవరు పట్టించుకునే నాదులే లేరు. హైవే వారికి మేము నాలుగైదు సార్లు చెప్పడం జరిగింది. ఒకసారి ఏఈ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. కానీ ఏ చర్యలు తీసుకోలేదు. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జిని అడిగితే పైనుంచి మాకు ఎటువంటి సమాచారం లేదండి, ఎవరు సహకరించట్లేదు దీనికి, మేము చేతులు ఎత్తేసారు దీనికి అని చెప్తే మేము ఆ తర్వాత కూడా ఏం చేసామంటే అందరికీ కంప్లైంట్లు పంచాయతీ వారి దగ్గర నుంచి స్పందనలో కూడా నెక్స్ట్ హైవే మచిలీపట్నం వరకు కూడా మేము కంప్లైంట్ పెడతాం జరిగింది, మెయిల్ పెడతాం జరిగింది. అది నితిన్ గడ్కరీ గారికి కూడా ట్యాగ్ చేసి పెడతాం జరిగింది. దాని మీద కూడా ఇప్పటి వరకు ఏ ఎటువంటి రియాక్షన్ ఇక్కడ సమస్య పరిష్కారానికి ఏ వంతు కృషి చేయలేదు. మేము అందుకని ఇప్పుడు అందరం కలిసి రోడ్లు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. తక్షణం దీనికి మరమ్మతులు చేయించి ఈ ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా మేము మీడియా ద్వారా మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ N H five N H two one six one కానీ కోరుతున్నాం. ఒకవేళ మీరు ఈ రెండు మూడు రోజుల్లో కానీ ఈ వారం రోజుల్లో కానీ జరగకపోతే మేము తదుపరి రోజుల్లో మాత్రం మా కార్యాచరణ ఉంటుంది. హైవేని ఖచ్చితంగా దిగ్బంధం చేస్తాం. హైవేని దిగ్బంధం చేస్తే ఆ క్రిమినల్ కేసులు అంటారు, ఇలా దిగ్బంధం చేయకూడదు అంటారు. కానీ మా పరిస్థితి అది. అందుకే ముందు మీడియా ద్వారా హైవేని దిగ్బంధం చేయకుండా ఇక్కడ ప్రదేశాన్ని చూపిస్తూ మీడియా ద్వారా మీకు గవర్నమెంట్ వారికి కానీ హైవే వారికి కానీ తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ ఈ సమస్య పరిష్కారం కానీ తీసుకురాకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇక్కడ హైవేని నిలిపివేయడం జరుగుతుంది. మేము ఖచ్చితంగా ధర్నా చేపడతాము. అది ముఖ్యంగా ఈ ఎన్హెచ్ టూ వన్ సిక్స్ వరకు ఖచ్చితంగా తెలుసుకుని ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఇబ్బంది పడేది ఇక్కడ విద్యార్థులు. ఇంత మీరు చూడొచ్చు, ఇంతమంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారంటే వాళ్ళ సమస్య ఎంత గట్టిగా ఉన్నదనేది. తక్షణం ఈ చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఆరోగ్యాలు కూడా చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. మీరు తక్షణం చర్యలు చేపట్టాలని మేము ఇక్కడ నుంచి ప్రజానీకం అందరూ కోరుకుంటున్నాం.